మొదటి బహుమతి సాధించిన వారు పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు మూడు వేల ఏడు వందల యాభై తొమ్మిది అడుగుల దూరం లాగి ఆ యొక్క మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క మొదటి బహుమతి యాభై వేల రూపాయలు స్పాన్సర్ చేసిన వారు నక్కనబోయిన రాంబాబు గారు ఇరవై వేల రూపాయలు గుంటూరు, పెంచల వెలుగొండయ్య ఇరవై వేల రూపాయలు గంగాదేవిపల్లి మరియు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ దేవస్థానం తరఫున పదివేలు. ఈ మొత్తం సంయుక్తంగా యాభై వేల రూపాయలు మొదటి బహుమతిగా అందజేశారు. క్లాప్స్ గట్టిగా ఒకసారి. ఐదు వేల నూట పదహారు రూపాయలు అమ్మవారికి విరాళంగా ఇస్తా ఉన్నారు వీరాస్వామి చౌదరి గారు. వారి యొక్క సువర్ణ హస్తాల చేత అమ్మవారికి ఐదు వేల అదేదో ఉన్నట్టుంది దాంట్లో.
పీవీఎస్ఆర్ బుల్స్ అధినేత అయినటువంటి పావులు వీరాస్వామి చౌదరి గారండి. తనకు వచ్చిన మొదటి బహుమతిలో ఐదు వేల నూట పదహారు రూపాయలు అమ్మవారికి విరాళంగా ఇచ్చారండి.
వారికి ధన్యవాదాలు.
వారికి ధన్యవాదాలు.
ఇంకా కూడా కొంచెం ఆనందండి వీరాస్వామి గారు, అది రికార్డ్ అవుతా ఉంది. ఇంకా రావటంలే మాట రావాలంటే కష్టం.
ఏం కాదయ్యా, వాళ్ళు వచ్చిందంటే మనం కౌంటింగ్ ఉంటుంది
అంతే అంతే అంతే.
ఆ లెక్కలో రావాలిగా.
No counting, no sitting. నువ్వు పెట్టుకున్నావు రెడీగా, పదహారు రూపాయలు పెట్టి పెట్టింది, ఇంకేముంది.
మిగతా వాళ్ళందరికీ ఇచ్చేసారా?
ఇటు నగలు చూడు.
ఇటు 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 ఇటు
అవును, కొంచెం.
అట్లా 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 అట్లా. ఓకే, అది అమ్మవారికి ఐదు వేల నూట పదహారు రూపాయలు విరాళం ప్రకటించారు వీరాస్వామి చౌదరి గారు. గొట్టిక దినేష్ రెడ్డి గారు, యత్విక్ రెడ్డి గారు ముప్పై వేల రూపాయలు. ఆ యొక్క రెండో బహుమతి స్పాన్సర్ చేసిన వారు బుడంగుంట్ల చంటి ఐదు వేలు, గంగాదేవిపల్లి బౌలబైన కాసే ఐదు వేలు, చిన్నలకొండ షేక్ కాసం ఐదు వేల రూపాయలు గంగాదేవిపల్లి, సంపత్ రాజు ఐదు వేలు గంగాదేవిపల్లి, ఏలుపుల ఓపులకొండ ఐదు వేలు గంగాదేవిపల్లి, ఎస్ వెంకటేశ్వర ఐదు వేలు గంగాదేవిపల్లి. ఈ ఆరుగురు సంయుక్తంగా ఆ యొక్క రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు స్పాన్సర్ చేశారు. ఆ యొక్క బహుమతి కావాల్సి చేస్తున్న వారు జిఎన్ఆర్ బుల్స్ గొట్టిక హెత్విక్ రెడ్డి, దినేష్ రెడ్డి గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు.
పేరు రామలక్ష్మణ స్వామి, అబ్బాయి పేరు గోపి.
Very good.
అందువల్ల ఎట్లా ఆడికి పోయినా కారు వేసుకుని వెళ్ళాలి నేను.
ఆ ఖర్చు very good, very good, very good, very good.
అదేదో ఇక్కడ మీలాంటి వాళ్ళకి అంతే,
Thank you, thank you, thank you.
అంతకు మించి ఇంకేం లేదు. నాకు డబ్బులుండి కాదు, నేను చేసి కాదు.
ఒప్పుకున్నా.